అండి, నా పేరు శివారెడ్డి. నేను బాపట్ల డిస్ట్రిక్ట్ చీరాల మండలం దేవంపురి గ్రామం పల్లెటూరు నుంచి వచ్చాము. మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన జగనన్నకి ముందుగా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. AADUDAM ANDHRA అనే ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా అయింది. మొదట్లో దీని గురించి కూడా ఎవరు కూడా పట్టించుకోకుండా ఇది ఎలాంటి రాజకీయ పరంగా ఇల్లుద్ది, ఇది రాజకీయం అని ఆలోచన చేశారే తప్ప ఇలాంటి సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఇంతటి సక్సెస్ అవటానికి AADUDAM ANDHRA యూనిట్కి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పల్లెటూరు నుండి నేడు విజయ విశాఖపట్నం అనే నగరం దాకా వచ్చి రాష్ట్ర స్థాయిని ఆడుతున్నామంటే మాకెంతో గర్వకారణంగా ఉంది. దానికి ముఖ్యంగా Jagan అన్నకి చాలా చాలా thanks చెప్తున్నాను. అండ్ అండ్ నెక్స్ట్లీ గతంలో ఎంతో మంది ప్లేయర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి ఇలాంటి అవకాశాలను ఏ ప్రభుత్వం కూడా కల్పించలేదు. కేవలం ఒక జగనన్న ప్రభుత్వం కల్పించడానికి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది.